సోఫా కమ్ బెడ్ మీరు జస్ట్ రిమోట్ ఉంటుంది, రిమోట్ కొట్టగానే ఇలా ఒక మీకు రెండు ఓపెన్ అవుతుంది. Very Luxury model.
okay.
అంటే ఇది రిక్లైనర్ కాదు, ఇదేంటంటే మీకు ఎవరన్నా చిన్నపిల్లలు ఉన్న 6 ఫీట్ ఉన్నోళ్ళు దీంట్లో పట్టేస్తారు.
ఓహ్!
అండ్ మీకు ఇక్కడ హెడర్ అడ్జస్టబుల్ ఉంటుంది, పుష్ బ్యాక్ చేస్తే మళ్ళీ బ్యాక్ అవుతుంది.
హ్మ్.
అండ్ జస్ట్ ఇలా ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు.
ఓహ్! నైస్.
కొంచెం ఇది ఇంత డిఫరెంట్గా ఉండాలన్నమాట. మనం అమ్ముతున్నామంటే యూనిక్నెస్ ఉండాలి.
హ్మ్.
నేను గొర్రెల్లో ఒకడిని కాదనమాట, నన్ను ఫాలో అవ్వాలన్నది నా ఇంటెన్షన్.
ఒకళ్ళలా ఉండాలి కూడా. హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను పెట్టినాక చాలామంది మనల్ని చూసి వాళ్ళు కూడా మార్చుకోవడం మొదలుపెట్టారు.
ఓకే.
సో అట్లా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉండాలన్నది ఆలోచిస్తాను అనమాట. ఇప్పుడు మీరు ఒక్కటి కావాలన్నా క్లోజ్ చేసుకోవచ్చు మన ఇంట్లో, అదొక ఆప్షను.
ఓకే. మొత్తం రిమోట్ ఆప్షన్.
రిమోట్లో మీకు మొత్తం అన్నీ క్లోజ్ అవ్వాలనుకుంటే అన్నీ క్లోజ్ అయిపోతాయి,
ఓకే.
అట్లేం లేదు.
నిజంగా చాలా వెరైటీగా ఉంది.
అవునండి, ప్రీమియం మోడల్స్, ఎందుకంటే it's branded company అనమాట.
ఓకే.
అన్ని కంపెనీయే ఉంటాయి ఇక్కడ. ఓన్లీ నార్మల్గా తెచ్చాము. నాది చాలామంది ఏంటంటే ఇప్పుడు రెడ్ స్టార్లో ప్రైస్ ఎక్కువ ఉంది అంటారు, బట్ క్వాలిటీ బాగుందని మళ్ళీ వాళ్ళే చెప్తారు.
హ్మ్. హ్మ్.
అరే క్వాలిటీ బాగుందని మీరే చెప్తారు, ప్రైస్ ఎక్కువ ఉందంటే when you are expecting something different quality ఖచ్చితంగా ప్రైస్ డిఫరెంట్గానే ఉంటుంది.
అంతే.
నార్మల్ లాగా ఉండదు కదా, ఎలా ఉంటుంది అది? అలా అసలు అది రాంగ్ క్వశ్చన్ అని చెప్తాను నేను క్లయింట్కి.
అంతే కదా! యూనిక్‌గా ఉండాలి, డిఫరెంట్‌గా ఉండాలి అన్నప్పుడు ఆబ్వియస్‌లీ ప్రైస్ గూడా పెరుగుతుంది.
చాలామంది చెప్తారు మీరు మీ షాప్ బంజారాహిల్స్లో ఉండాలంటారు. బంజారాహిల్స్లో ఉంటే ఇంకా రేట్లు పెరుగుతాయి, ఎందుకంటే రెంట్ బేర్ చేయాలి.
హ్మ్.
అందుకని మనం ఇక్కడ కొంచెం దూరంగా ఉన్నా కూడా కస్టమర్స్ మన కోసం వస్తారు, వాళ్ళ క్వాలిటీ నచ్చితే కొంటారు.
అవును.
నా దగ్గర ఇప్పుడు సంవత్సరంన్నర 2 సంవత్సరాల కింద కొన్నోళ్ళు కూడా రిఫరెన్స్ తీసుకొని వస్తారు.
ఓకే.
అదే నేను సతీష్ దగ్గర కొన్నాను, నువ్వు రా, అసలు నేను నీకెందుకు నేను మంచి ప్రైస్ ఇప్పిస్తానని చెప్పి. అంటే వాళ్ళకి అంత నమ్మకం మన సోఫాస్ మీద.
హ్మ్. హ్మ్.
క్వాలిటీ బాగుండేది ఇచ్చి అమ్మినప్పుడు ఎవరికి ప్రాబ్లం ఉండదండి, అలా చూస్తాం అనమాట.
ఓకే. అంటే ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
సో అట్లా మనం అండి ఇవన్నీ చైనా, వియత్నాం అండ్ మలేషియా అండి, 3 కంట్రీస్లో ఉంటాయి.
ఓకే. హ్మ్.
మేజర్గా ఎక్కువ ఇంపోర్ట్ చైనా.